ఆన్‌లైన్ పరిచయం, ఆఫ్-లైన్ ప్రేమ కథ పార్ట్ వన్ డిజిటల్ కనెక్ట్. ఆ రోజు కూడా మామూలుగానే మొదలైంది అర్జున్కి. బెంగళూరులోని తన చిన్న ఫ్లాట్లో ఉదయం ఐదున్నరకే అలారం మోగింది. అతను నిద్రలేవగానే నీళ్లు తాగుతాడు. కొద్దిసేపు వ్యాయామం చేస్తాడు. తర్వాత వేడివేడి బ్లాక్ కాఫీ తాగుతాడు. అతని జీవితం ఒక గడియారం లాంటిది. ప్రతి పని పద్ధతిగా, ఖచ్చితంగా జరుగుతుంది. మెయిల్స్ చూసుకోవటం, గంటల తరబడి తన కంప్యూటర్ పని చేసుకోవటం, ఇదంతా అతని దినచర్యలో భాగం. అతని ప్రపంచం లెక్కలు, లాజిక్ నిండి ఉంటుంది. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం ఉంటుంది అని అతను నమ్ముతాడు. కానీ కొన్నిసార్లు ఆ పరిష్కారాలు కూడా అతని మనసులో ఉండే ఒక చిన్న వెలితిని నింపలేవు. అతను ఈ మధ్య ఎక్కువగా ఆన్లైన్లోనే గడుపుతున్నాడు. ముఖ్యంగా కోడ్ వీరుడు అనే పేరుతో ఒక ఫోరంలో ఉంటాడు. అక్కడ అతను తన ఆలోచనను, తన భావాలను ఎవరి భయం లేకుండా పంచుకోగలడు. నిజ జీవితంలో అంతగా ఎవరితో మాట్లాడని అర్జున్కి కంప్యూటర్ తెర వెనుక ఒక కొత్త ప్రపంచం దొరికింది. ఈ ఉదయం కూడా అతను తన పనిని కొద్దిసేపు పక్కన పెట్టి ఆ చాట్ విండోను తెరిచాడు. కలల బాటసారి అనే పేరుతో నిన్న రాత్రి ఒక సందేశం వచ్చింది. ఈరోజు నేను డిజైన్తో చాలా ఇబ్బంది పడ్డాను. కొన్నిసార్లు ఒక చిన్న ఆలోచన దొరకటం కష్టం. నువ్వెలా ఉన్నావు అని ఉంది. అర్జున్ ఆ మెసేజ్ చూసి నెమ్మదిగా నవ్వాడు. ఆమె ఆలోచనలు, ఆమె భావాలను వ్యక్తపరిచే విధానం అతన్ని ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తాయి. అదే సమయంలో నగరంలో ఇంకో చోట మీరా తన కళాత్మక స్టూడియో ఫ్లాట్లో లేచింది. ఆమె గది నిండా రంగులు, గీతలు, సగం పూర్తి చేసిన బొమ్మలు, ఒక డిజిటల్ డ్రాయింగ్ ప్యాడ్ ఉంటాయి. ఆమె కాఫీ కూడా తనే చేసుకుంటుంది. కానీ అది అందమైన కప్పులో ఉంటుంది. దాని పక్కన ఎప్పుడూ ఒక పెన్సిల్, ఒక స్కెచ్ బుక్ ఉంటాయి. ఆమె ఆలోచనలు ఎప్పుడూ చాలా వేగంగా కదులుతూ ఉంటాయి. ఒక డిజైన్ నుండి ఇంకో డిజైన్కి, ఒక ఐడియా నుండి ఇంకో ఐడియాకి. ఈ ఉదయం ఆమెకు ఒక కొత్త ప్రాజెక్ట్ ఉంది. కానీ కొత్త ఐడియాలు ఏవీ రావట్లేదు. ఆమె తన డ్రాయింగ్ ప్యాడ్పై పెన్సిల్తో గీస్తూనే ఉంది. కానీ ఏదీ ఆమె మనసుకు నచ్చట్లేదు. ఛీ, ఈరోజు ఏం తోచట్లేదు అని విసుక్కుంది. తర్వాత తన ల్యాప్టాప్ తెరిచింది. అక్కడ ఆమెకు ఒక ప్రత్యేకమైన ప్రపంచం ఉంది, కలల బాటసారి అనే పేరుతో. అక్కడ ఆమె నిజ జీవితంలో కంటే మరింత ఉత్సాహంగా, స్వేచ్ఛగా ఉంటుంది. తన నిజమైన స్నేహితులు కూడా తన లోతైన కళాత్మక ఆలోచనలను ఎప్పుడు పూర్తిగా అర్థం చేసుకోరని ఆమెకు అనిపిస్తుంది. తన చాట్ విండోను తెరిచింది. కోడ్ వీరుడి నుండి జవాబు వచ్చింది. డిజైన్ బ్లాక్ అనేది కోడింగ్ బగ్ లాంటిది. ఒక చిన్న పొరపాటు ఉంటే మొత్తం సిస్టమ్ ఆగిపోతుంది. బహుశా నువ్వు చూసే విధానాన్ని మార్చాలి.
ప్రతి తప్పు ఒక కొత్త దారిని నేర్పుతుంది. ఆ సందేశాన్ని చూసి మీరా నవ్వింది. వీడి లాజిక్ ఎప్పుడూ నా క్రియేటివిటీకి ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అనుకుంది. అతని తార్కిక సమాధానాలు తన కళాత్మక ప్రపంచానికి ఒక వింతైన ప్రశాంతతను ఇస్తాయని ఆమెకు అనిపిస్తుంది. అతనితో మాట్లాడిన తర్వాత ఆమెకు ఒక కొత్త డిజైన్ ఆలోచన వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం అర్జున్ తన ఆఫీస్ దగ్గర ఉన్న ఒక పెద్ద కాఫీ షాప్కి వెళ్ళాడు. తను ఎప్పుడూ కూర్చునే మూల సీటు, తను ఆర్డర్ చేసే బ్లాక్ కాఫీ, ఇదంతా అతని అలవాటైన పని. అదే సమయంలో మీరా కూడా అదే కాఫీ షాప్లోకి వచ్చింది. తను తన స్నేహితురాలు ప్రియతో ఫోన్లో మాట్లాడుతూ లోపలికి వచ్చింది. ఒక డిజైన్ ప్రాజెక్ట్ గురించి ఉత్సాహంగా వివరిస్తుంది. తన చేతిలో స్కెచ్లు ఉన్న ఒక ఫోల్డర్ ఉంది. అర్జున్ తన ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నాడు. తన ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉన్నాడు. మీరా ప్రియతో ఫోన్లో మాట్లాడుతూ అర్జున్కి కొన్ని అడుగుల దూరంలో నిలబడింది. అర్జున్ కాఫీ తీసుకుని తన సీటు వైపు వెళ్తున్నప్పుడు వారి భుజాలు దాదాపు తగిలాయి. అర్జున్ ఒక క్షణం ఆమె వైపు చూశాడు. ఆమె ఒక క్రియేటివ్ వ్యక్తి అని తనకి అనిపించింది. మీరా తన ఫోన్కి చూస్తుంది. ఆమె కళ్ళు అర్జున్పై పడలేదు. ఆ క్షణంలో వారు ఒకరినొకరు ఎంత దగ్గరగా ఉన్నారో వారికి తెలియదు. సాయంత్రం అర్జున్ తన రోజువారీ ఆన్లైన్ చాట్కి తిరిగి వచ్చాడు. కలల బాటసారి నుండి ఒక కొత్త సందేశం ఉంది. ఈరోజు నా డిజైన్ ఐడియాలు అస్సలు రావట్లేదు. అదంతా ఒక పెద్ద బగ్లా ఉంది అని ఉంది. అర్జున్ నవ్వి టైప్ చేయటం మొదలుపెట్టాడు. ప్రతి సమస్య ఒక పరిష్కారం నేర్పుతుంది. బహుశా నువ్వు చూసే విధానాన్ని మార్చాలి. మీరా తన స్టూడియోలో కూర్చొని ఆ సందేశాన్ని చదువుతూ నవ్వింది. వీడి లాజిక్ ఎప్పుడూ నాకు ఏదో ఒక దారి చూపిస్తుంది అనుకుంది. తన వేళ్ళు కీబోర్డ్పై కదిలాయి. ఎప్పటికైనా మనం నిజంగా కలుస్తామా అని టైప్ చేయటం మొదలుపెట్టింది. ఆ స్క్రీన్పై ఆ వాక్యాలు ఇంకా పూర్తి కాకముందే స్క్రీన్ నెమ్మదిగా చీకటిగా మారింది. వారి ఆన్లైన్ అనురాగం ఇంకా నిజ జీవితంలోకి అడుగుపెట్టలేదు. కానీ ఆ కలల బాటసారులు, కోడ్ వీరులు ఒకరినొకరు ఎంత దగ్గరగా ఉన్నారో వారికి ఇంకా తెలియదు.